Hi friends, welcome to Telugu Ammayi channel. ఈరోజు మేము Secunderabad Ujjayini Mahankali Bonalu చూడడానికి, అమ్మవారిని, మహంకాళి అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. అండ్ ఇది ఆషాఢ మాసం కాబట్టి ఆషాఢ మాసం నుంచి శ్రావణ మాసం వరకు ఈ బోనాలు సమర్పణ అనేది జరుగుతుంది. బోనాలు అనేది తెలంగాణకి రాష్ట్రీయ పండగగా గుర్తించి దాన్ని సెలబ్రేట్ చేసుకుంటారు ఇక్కడ ప్రజలంతా. అండ్ సో ఇది హైదరాబాద్, సికింద్రాబాద్ అండ్ రాయలసీమ, తెలంగాణలో ప్రత్యేకంగా జరుపుకుంటారు. అయినా ఆంధ్రాలో కూడా జరుపుకుంటారు, బట్ దాన్ని బోనం అని పిలువరు. అది డిఫరెంట్ ఫామ్లో సెలబ్రేట్ చేస్తారు అక్కడ కూడా. అండ్ ఇక్కడ ఈరోజు ఈ దర్శనానికి అయితే వచ్చాము. అండ్ మార్నింగ్ నుంచి మార్నింగ్ మేము రావడానికి చాలా రష్ ఉంది. మార్నింగ్ మన సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ గవర్నర్ దంపతులు కూడా ఇక్కడ బోనము అండ్ పలహారం సమర్పించడానికి ప్రత్యేకంగా వచ్చారు. సో వాళ్ళ గురించి ప్రత్యేక ఏర్పాట్లు జరిగాయి. అండ్ అదర్ ఆర్టిస్టులు ఎవరైతే Mangli singer Mangli and other people కూడా వచ్చి విజిట్ చేస్తూ ఉన్నారు. చూసారు కదా, ఇక్కడ డెకరేషన్స్ అయితే చాలా బాగా చేశారు. అండ్ సీఎం రేవంత్ రెడ్డి గారు అండ్ ఇది సికింద్రాబాద్ బోనాలు వచ్చేసరికి ఇది పొలిటికల్గా అన్ని పార్టీస్ యునైట్ అయ్యి ఒక ప్రత్యేకంగా జరిపించే పండగ ఇక్కడ సికింద్రాబాద్ మహంకాళి బోనాలు. సో ఇక్కడ ఈసారి ఏర్పాట్లు water facilities and LED screens, అంటే మహంకాళి అమ్మవారి గురించి చెప్పే LED screens and 45 CCTV cameras పెట్టారు. అండ్ సీనియర్ సిటిజన్స్ కోసం కొన్ని వెహికల్స్ అరేంజ్ చేశారు. అండ్ ఇలాగా ఒక ప్రత్యేకమైన ఫెసిలిటీస్ అన్నీ కూడా ఒక సీనియర్ సిటిజన్స్కి, మహిళలకి అందరికీ ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ఇప్పుడు దర్శనానికి నేను వెళ్తున్నాను ఈ రష్లోనే. అండ్ ఇంకా అసలు బోనం అంటే ఏంటి, అసలు బోనం ఎలా స్టార్ట్ అయింది అంటే ఏన్షియంట్ డేస్లో హైదరాబాద్ అవ్వచ్చు, ఇప్పుడున్న ఈ తెలంగాణ స్టేట్స్, అదర్ స్టేట్స్కి కూడా ఈ కలరా అండ్ రైనీ సీజన్లో కొన్ని మనకి ఫ్లూ డిసీజెస్ వస్తూ ఉంటాయి కదా. సో వాటిని నుంచి రికవర్ అవ్వడానికి ప్రజలందరూ కూడా అమ్మవారిని మొక్కుకోవడము, అమ్మవారు వాళ్ళకి కలలో కనిపించి నాకు ఇలా పలహారం బోనాలు సమర్పించండి అని కోరడం. బోనం అంటే అమ్మవారికి సంబంధించి ఈ బెల్లంతో చేసిన క్షీరాన్నం ఏదైతే ఉంటుందో దాన్ని స్పెషల్గా శుద్ధితో శుచితో కుక్ చేసి ఒక కుండలో పెట్టి దానికి పసుపు కుంకుమ అన్నీ కలిపి పెట్టి చాలా భక్తితో దాన్ని వాళ్ళు మోసుకుంటూ బోనం ఎత్తుకుని పోతురాజులు అంటే వాళ్ళ అమ్మవారికి బ్రదర్స్ రూపంలో వాళ్ళు ఒక దీక్ష తీసుకుని 1 మంత్ నుంచి వాళ్ళు మాంసాహారం ఇవన్నీ మానేసి కొంచెం అన్నీ భక్తితో ఉంటూ అండ్ చెప్పులు ధరించకుండా నడుస్తూ వెళ్తూ ఉంటారు. సో వీళ్ళు కొరడాలతో అందరికీ ఒక్కొక్క <laughs> దెబ్బలు వేస్తూ దీవిస్తూ ఉంటారు. అండ్ ఇలా బోనం జరుగుతూ ఉంటుంది అమ్మవారికి. అండ్ ఇంకా మీరు ఎప్పుడైనా బోనం ఎత్తుకున్నారా అమ్మవారికి? అండ్ ఫస్ట్ టైం మీరు బోనం ఎలా ఎత్తుకున్నారు? అండ్ బోనంలో తయారు చేయడంలో మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? ఇవన్నీ కామెంట్ రూపంలో మీరు షేర్ చేసుకోవచ్చు నాతో. అండ్ నేను నా వరకు ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలో అంతవరకు ట్రై చేస్తూ ఉన్నాను. ఈవెన్ నాకు కూడా ఇక్కడ కొత్త ఇవన్నీ చూడడం. అండ్ ఇక్కడ సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాలు అనేవి ఒక ప్రత్యేకమైన ఏర్పాటు చేసిన బోనాల్లో ఇది ఒక ప్రత్యేకమైన ఎత్తు అని చెప్పచ్చు. ఇక్కడ రంగం భవిష్యవాణి కూడా చెప్పబడుతుంది. అంటే మన ఫ్యూచర్ ఏంటి, ఈ స్టేట్లో మన ఫ్యూచర్ ఏంటి, అసలు వెదర్ ఎలా ఉండబోతుంది, అండ్ పాడి పంటలు ఎలా ఉంటాయి, మనకి అదర్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి అనేది ముందుగానే ఫోర్కాస్ట్ చేసి ఒక అమ్మవారి రూపంగా భావించిన రంగంకి వచ్చిన భవిష్యవాణి పలకడం జరుగుతుంది. దాన్ని కూడా ప్రజలు ఆనవాయితీగా ఎవ్రీ ఇయర్ దాన్ని కన్సిడర్ చేస్తూ ఉంటారు. అండ్ లాస్ట్ ఇయర్ రంగం భవిష్యవాణిలో మనకి సఫిషియంట్ రెయిన్స్ ఉంటాయి, పాడి పంటలు పండుతాయి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ అందరూ అన్ని పాడి పంటలకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అంత పంట చేతికి అందింది రైతులందరికీ.
సో ఈ ఇయర్ భవిష్యవాణిలో కూడా మనకి పాజిటివ్గా చెప్పడం జరిగింది. బట్ నేను ఈ ఇయర్ జరిగే హీనియస్ క్రైమ్స్ రెడ్యూస్ అవ్వాలని అమ్మవారు మొక్కుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Thank you for watching.